హైదరాబాద్లో Animal Inclusive Disaster Risk Reduction సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ మంత్రి Vakiti Srihari, state disaster management special chief secretary Arvind Kumar, HYDRAA commissioner Ranganath, veterinary director Gopal తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విపత్తుల సమయంలో మూగజీవాలను రక్షించడం మానవత్వమని అన్నారు. స్వార్థ జీవితాల మధ్య నోరులేని జంతువుల కోసం పనిచేస్తున్న హ్యూమన్ వరల్డ్ ఫర్ యానిమల్స్ సంస్థను మంత్రి కొనియాడారు. ప్రకృతి వైపరీత్యాలను జంతువులు ముందుగా పసిగడతాయని, విపత్తుల్లో వాటికి రక్షణ కల్పించడం మన నైతిక బాధ్యత అని పేర్కొన్నారు.
ప్రకృతి వైపర్యాల ద్వారా జరిగే నష్టం పశుపక్షాదులకు అన్నిటికి కూడా తమ వంతుగా ఏమైనా చెయ్యాలని ఒక లోతైన ఆలోచన విధానంతో హ్యూమన్ వరల్డ్ ఫర్ యానిమల్స్ అనే ప్లాట్ఫామ్ మీద వీళ్ళు పెద్ద ఎత్తున సేవ చేయాలనుకుంటున్నారు. రియల్లీ నేను వీళ్ళకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వ పరంగా, నా స్వతహాగా కూడా నేను జంతు ప్రేమికుణ్ణి. కంపల్సరీ డిజాస్టర్స్లో వచ్చేటువంటి నష్టాన్ని తగ్గించేటందుకు, సేమ్ టైం నష్టం రాకుండా చూసుకునేటందుకు ప్రభుత్వ పరంగా ఎంత నిర్ణయమైనా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి సంబంధించి ఒక డిపిఆర్ తయారు చేయమని చెప్పిన చెప్పాను నేను. ఖచ్చితంగా వీరు వెంబడి ఉంటాం.
Every year, lot of pastoral farmers who got uh, backyard poultry or uh, three or four cattle whose lives are depend on dependent on those cattle are losing their livelihood, their mental well-being and emotional supports every year. And it gets like a chain, and it happens every year, and you're getting into a vulnerability or non-escaping vulnerability of disasters because of which. And this conference is a beginning to address those issues or how we can uh, build the dis- disaster resilience of those people who are affected by floods every year.